Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నాలుగవ తేదీ పన్నెండవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినములో అనుదిన ఆహారంలో మనము ప్రతిరోజు యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా అని నవంబర్ నెల ఇరవై ఐదవ తేదీ నుండి, అనగా క్రిస్మస్ పండుగ నెల నుండి, క్రిస్మస్ పండుగ దినాలలో క్రీస్తు జనన విధానాన్ని గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఆ క్రీస్తు జనన విధానాన్ని తెలుసుకోవాలంటే దాదాపుగా ఒక తొమ్మిది పది అంశాలు గురించి వివరంగా కొంచెం మనం ధ్యానం చేసుకుంటే ఆ క్రీస్తు జనన విధానంలో ఉన్న విషయాలను కొంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతారు. ప్రియులారా, అవి ఏంటనగా నేను ప్రతిరోజు చెప్తూ ఉన్నాను, మరలా జ్ఞాపకం చేస్తాను. యేసుక్రీస్తు తల్లి అయిన మరియా, యోసేపు, గొల్లలు, జ్ఞానులు, గబ్రియేల్ దూత, అలాగే హేరోదు రాజు, బెత్లెహేము, పశువుల తొట్టి, నక్షత్రం, వీటన్నిటి గురించి మనము ధ్యానం చేసుకోవాలి. అయితే యేసుక్రీస్తు గురించి మనం ఇప్పుడు ఇరవై ఐదవ తేదీ నుండి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు జన్మించిన ఈ జ ఈ ఈ యొక్క పుట్టుక గురించి ఆయా భక్తులు ప్రాత నిబంధనలోనే ప్రవచించారు. ఆయన ప్రవచనములు నెరవేర్చే దేవుడు. ముందుగా యెహోవా దేవుడు, ఆ దేవదేవుడైన ఆ మహోన్నతుడు ఏదైతే తన భక్తుల ద్వారా చెప్పాడో ఆ మాటను ఆయనే నెరవేర్చాలి కదా.
ఆయన నెరవేర్పు కోసము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు పూర్వం ఈ లోకానికి వచ్చాడు. ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని మనకి ఇస్తాడని మోషే దగ్గర నుండి ఆదికాండం మూడవ అధ్యాయం నుండి ఇంకా దావీదు గారు, సొలొమోను మహారాజు గారు, ఇంకా ఆయా ఆయా భక్తులు పిల్లల మనకు తెలియజేశారు. యెషయా గారు, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ ప్రవచనంలో మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారములు అనే మూడు అంశాల గురించి మూడు దినాలు ఈ అందిన ఆహారంలో ధ్యానం చేసుకున్నాం. ఈ దినము ఆయన పేర్లు చూడండి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఈ పేర్లు ఆయనకి పెట్టబడినాయి. అవునండి, ఆశ్చర్యకరుడు మన దేవుడు. ఏంటండి ఆయన ఆశ్చర్యం అంటే? ఆయన ఆశ్చర్యం అంటే ఓసారి ఈ సృష్టిని మనం పరిశీలన చేస్తే ఈ సృష్టిలో అన్ని ఆశ్చర్యార్థకాలే కదా. ఏమండి, ఈ సృష్టిలో అన్ని ఆశ్చర్యార్థకాలే. మన మనసుకు అందని అనేక విషయాలు, మన జ్ఞానానికి అందని అనేక విషయాలు ఉన్నాయి. అనేక మంది ఈ సృష్టిలో రహస్యాలు తెలుసుకోవాలని ప్రయోగాలు చేస్తూ ఉన్నారు, కానీ కొంతమేరకు తెలుసుకోగలుగుతూ ఉన్నారు. ఆ జ్ఞానం కూడా దేవుని బైబిల్లో ఉన్న దానిని చూసి వాళ్ళు పరిశోధించి దేవుని వాక్యానుసారంగానే తెలుసుకుంటూ ఉన్నారు. ప్రియులారా, ఎంత ఆశ్చర్యం అంటే ఈ భూమి బల్లపరుపుగా ఉన్నది. నేను ఒక ఉపాధ్యాయుని కాబట్టి, అది సోషల్ స్టడీస్ ఇంగ్లీష్ నేను చెప్పిన వాడిని కాబట్టి, ఈ సోషల్లో భూమి బల్లపరుపుగా ఉన్నదని మొదట మానవుడు అనుకున్నాడు.
ఎప్పుడు నా టేబుల్ మీద ఒక గ్లోబ్ ఉండేది. గ్లోబు అనేది భూమికి సూచన గుండ్రంగా. అది సోషల్ ఉపాధ్యాయుడికి చాలా ప్రాముఖ్యం. నేను హెడ్ మాస్టర్గా కూడా ఉన్నా కాబట్టి ఎప్పుడు గ్లోబ్, ఆ గ్లోబును చూపించి పిల్లలకి, అలాగే మ్యాప్లు చూపించి map reading, map writing, mapping ఇవన్నీ నేర్పించేవాళ్ళు. ఈ ఈ భూమి బల్లపరుపుగా ఉన్నదని మొదటి మానవుడు అనుకున్నాడు. బల్లపరుపుగా లేకపోతే ఎట్లా భూమి మీద మనం నివసిస్తున్నాము? కానీ భూమి గుండ్రంగా ఉంది. తర్వాత మానవుడు తెలుసుకున్నాడు. ఆ మాట కూడా దేవుని గ్రంథంలో ఉంది, గోళాకారముగా ఉన్నదని యోబు గారు చెప్తాడు. భూమి శూన్యంలో ఉన్నది. భూమికి ఆధారం ఏంటి? భూమికి పునాదులు వేసిన వాడెవడు? భూమికి ఆధారం ఏంటి? భూమి శూన్యములో తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉన్నది. ఎంత ఇది ఆశ్చర్యమా కాదా? శూన్యంలో తిరుగుతా ఉన్నాం మనం, కానీ భూ వైశాల్యం ఎక్కువ కాబట్టి భూమి తిరుగుతూ ఉన్నట్లుగా మనకు అనిపించదు. కళ్ళు తిరిగిపోతాయి భూమి కానీ తిరిగిందంటే. మన కళ్ళు తిరిగితే ఏమనిపిస్తుంది అంటే భూమి అంతా తిరిగిపోతా ఉన్నట్టు, ఆకాశం తిరిగిపోతా ఉన్నట్టు అనిపిస్తాయి కదా. ఆ అనుభవాలు మనందరికీ అప్పుడప్పుడు వచ్చి ఉంటాయి. కాబట్టి భూమి గుండ్రంగా ఉన్నది. భూమి శూన్యములో తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉన్నది. మనం అనుకుంటాం సూర్యుడు నన్నెత్తి మీదకి వచ్చాడు రా, సూర్యుడు దిగిపోయాడు రా పరవటగా. సూర్యుడు పోట్లే, సూర్యుడు స్థిరంగానే ఉంటాడు. భూమి మాత్రం తన చుట్టూ తాను తిరుగుతా సూర్యుని చుట్టూ తిరగద్దు. కాబట్టి దానికి మూడు వందల అరవై ఐదు రోజులు, ఒక సంవత్సరం రోజులు పడుతుంది తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడానికి. ఈ ఋతువులు కాలాలు మారడానికి కూడా భూమి తిరగడం వల్లే. ఇదంతా ప్రభువు మానవీయ క్షేమార్థమై, మానవీయ సంక్షేమమై, మానవులు క్షేమకరంగా భూలోకంలో జీవించాలని ఆ దేవదేవుడు సృష్టించిన ఆశ్చర్యకరమైన సృష్టి. హల్లెలూయా. పిల్లరా, నక్షత్రాలు చూడండి. సూర్యుడి కంటే చాలా పెద్దవి నక్షత్రాలు. సూర్యగోళం కంటే సూర్యుడి కంటే పెద్దవండి.
కానీ చాలా దూరంలో ఉన్నాయి కాబట్టి మనకు చిన్నవి కనిపిస్తాయి, అంతే కదా. ఒక వస్తువు దూరంగా చూసినప్పుడు అది చిన్నదిగా కనిపిస్తుంది, దగ్గరికి వెళ్తే కానీ దాని యొక్క ఆకారం మనకు తెలియదు. కాబట్టి ఇవన్నీ ఆశ్చర్యమే. కక్షలు ఏర్పాటు చేశాడు. ఏ ఏ ఏది ఏ ఒక్క గ్రహము ఏ కక్షలో తిరగాలో ఆ కక్షలోనే తిరుగుద్ది. లేదు నేను తిరగను, వాడి కక్ష లేకపోతాను, నా కక్ష బాగలేదు, నా రోడ్డు బాగలేదు అని అవేమి మానవుల్లాగా మొండికేసేవి కావు. సృష్టి అంతయు కూడా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుంది. సృష్టి ఏనాడు కూడా దేవుడి మీద దేవునికి ఎదురు తిరగలేదు, దేవునికి లోబడే ఉంది. అయితే మానవుడు ఎప్పుడు తిరుగుబాటే, ఎప్పుడు తిరుగుబాటే. మెడవంచని జనాంగం అంటాడు ఇజ్రాయేలీల గురించి. దేవుడు చేసే మేలులు మనం అనుభవిస్తూనే ఉంటాం ప్రియులారా. ఆయన మేలులు అనుభవిస్తూనే మరలా ఆయనకి ఎదురు తిరుగుతూ ఉంటాం. లోబడం, లోబడనల్లని ప్రజలు ఈ హృదయము లోబడము అంటే అర్థం ఏంటంటే సాతానికి లోబడిపోయి ఉంటాం మనం. సాతాను గారి మాట అయితే భలే ఉంటుంది ఈ శరీరం, ఈ మనస్సు. సాతానంటే భలే ఇష్టం ఈ శరీరానికి. ఆ శరీర కోరికలు తీర్చుకోవడం అంటే సాతాని ఆశలు నెరవేర్చడమే. కాబట్టి ప్రియులరా, ఆశ్చర్యకరుడు నా దేవుడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ ఆశ్చర్యమే, ప్రతిదీ ఆశ్చర్యమే. సందర్భం చూడండి, ఈరోజు డ్యాములు కడతా ఉన్నారండి. డ్యాములు కడతా ఉంటే ఆ డ్యామ్కి కాపర్ వాల్ పెట్టాలి, కాపర్ డ్యామ్ కట్టాలి అంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు ఆ నీటిని నిల్వ చేయాలంటే. మరి సంద్రంలో ఉన్న నీటిని నిల్వ చేయడానికి దేవుడు ఏ డ్యామ్ కట్టాడు? సంద్రం ఆవలకు పోయి చూశారా మీరు? మానవుడు చూశాడు కదా. అక్కడ కూడా ఇలాగనే ఉంటుంది, మధ్యలో నీళ్లు ఉంటాయి, దానికి ఎక్కడ గట్లు ఉండవు.
దేవుడు ఒక ఆజ్ఞ పెట్టాడు, నీ నీ హద్దు అదే, అది దాటి రాకూడదు. ఎప్పుడైనా దాటి వచ్చిందంటే దేవుని చిత్తాన్ని దేవుని దగ్గర అనుమతి తీసుకొని దాటి వస్తుంది. మానవుడు చేసే వివిధ రకాలైన కార్యక్రమ కార్యక్రమాల ద్వారా ఈరోజు ఈ తుఫాన్లు ఎందుకు వస్తున్నాయండి? సంద్రంలో ఈ అలజడి దేనికి? ఇదంతా మానవుడు చేసే కార్యక్రమాల ద్వారా. అణుబాంబులు సముద్రంలో వేస్తారు, చెత్త చెదారం సముద్రంలో వేస్తారు, వివిధ రకాలైన ప్రయోగాలు చేసి సముద్రంలో వదిలేస్తారు. వేస్టేజ్ అంతా ఎంత బరాయిస్తుంది? సంద్రంలో సాంద్రత ఎక్కువైపోయి తుఫాన్లు ఏర్పడడానికి కారణం మానవుడు, గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడైతే ఎప్పుడో పది సంవత్సరాలకు ఒకసారి పెద్ద గాలివాన చిన్న గాలివాన అనేవాళ్ళు మా మా చిన్నప్పుడు. మా నాయన చెప్పేవాడు, రే మా మా ఎప్పుడో పెద్ద గాలివాన వచ్చింది, తర్వాత చిన్న గాలివాన. ఇప్పుడైతే ప్రతి సంవత్సరం నవంబర్ నెల వచ్చిందంటే, డిసెంబర్ నెల వచ్చిందంటే మనకు తుఫాన్ నెల అని ఒక గుర్తు అయిపోయింది. ఎందుకు ఏ ఎందువల్ల ఈ బంగాళాఖాతంలోను అరేబియా సముద్రంలోను ఈ తుఫాన్లు ఏర్పడడానికి కారణం మానవుడు చేసే కార్యకలాపాలే. సముద్రం ఎంతో నిమ్మలంగా ఉంటుంది, దేవుని మాటను వింటుంది. మనం కూడా మన ఆరోగ్యాన్ని చెడిపేసుకుంటున్నాం అంటే మన హ్యాబిట్స్ వల్లే కదా. దేవుడు మంచి ఆరోగ్యాన్ని నీకు ఇచ్చాడు. చాలామంది భక్తులు కాపాడుకుంటూ ఉంటారు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనా పరులుగా ఉంటారో వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటారు. క్రమశిక్షణ కలిగిన జీవితం ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఆశ్చర్యకరమైన దేవుడు మన దేవుడు. సంద్రమా ఆగిపో అంటే నిమ్మల పడిపోయి దేవుని మాటను వింటది సృష్టి అంతా కూడా. ఆకాశం చూడండి, ఏడు ఆకాశాలు ఉన్నాయి ప్రియులారా, ఏడు ఆకాశాలు, ఆకాశ మహాకాశములు. కాబట్టి ఈ విధముగా ఆయన ఆశ్చర్యకరుడు. మానవుని చేసిన రీతి ఆశ్చర్యంగా లేదా? ఈ సృష్టిలో ఒక్కొక్కటి చూస్తుంటే ఆశ్చర్యంగా లేదా? కాబట్టి నా ప్రభు ఆశ్చర్యకరుడు అని ఆయనకి పేరు. కావున ప్రియులారా, ఈ ఆశ్చర్యకరుడైన దేవుడు ఈ లోకంలో నీకోసరం నా కోసరం జన్మించాడు.
ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని మనకిచ్చాడు. ఆయన ఇచ్చిన రక్షణను భయముతో వణుకుతో కాపాడుకుంటూ ఆ దేవదేవుని యొక్క కృపలో, ఆ ప్రభువు యొక్క రక్షణలో మనము కొనసాగుదుముగాక. హల్లెలూయా. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ముందుగా ఫ్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ సంఘాల్లో ఈ ఫ్రీ క్రిస్మస్ వేడుకలు, మనకు తెలిసిన సంఘాల్లో ఫ్రీ క్రిస్మస్ వేడుకలు, మినీ క్రిస్మస్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నా. మహోన్నతుడా స్తోత్రం. ప్రభువా, వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.